అనేటువంటి లక్ష్యంతో మరి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పుల్ని మెడికల్ అండ్ Health రంగంలో తీసుకొస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు వాస్తవానికి దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలోని కూడా లేనటువంటి ఒక గొప్ప నిర్ణయం తీసుకుని ప్రతి జిల్లాలోని కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని ఎస్టాబ్లిష్ చేసేటటువంటి దిశగా అడుగులు వేస్తూ సుమారుగా పదహారు మెడికల్ కాలేజీలకి కొత్తగా నిర్మాణం చేయడానికి ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఫౌండేషన్ స్టోన్ని లే చేయడం జరిగింది. సంబంధించినటువంటి అధికారులందరూ కూడా నిత్యం ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారితో సంప్రదిస్తూ అవసరమైనటువంటి పర్మిషన్స్ని తీసుకొచ్చేటటువంటి దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం నుంచే ఈ పదహారు కాలేజీల్లోని కూడా కొన్ని కాలేజీలు ప్రారంభించాలి అనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నటువంటి ప్రభుత్వం ముఖ్యంగా RAJAHMUNDRY నగరంలో కడతా ఉన్నటువంటి ఈ యొక్క కొత్త కళాశాల చాలా శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పటికే ఏదైతే డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కింద ఉన్నటువంటి హాస్పిటల్ని పూర్తి స్థాయిలో రెనోవేట్ చేసుకుని అక్కడ అవసరమైనటువంటి సదుపాయాల్ని, మౌలిక వసతుల్ని కల్పించుకుంటూ ఏదైతే ఎన్ఎంసి నామ్స్ ప్రకారం మొట్టమొదటి సంవత్సరం కనీసం మూడు వందల యాభై బెడ్స్ ఉండాలనేటువంటి ఒక నిబంధన ఉందో మరి దానికి అను అనుగుణంగా ఇప్పటికే అక్కడ అవసరమైనటువంటి వస్తువులన్నింటినీ కూడా కల్పించి అవసరమైనటువంటి రెనోవేషన్ని కూడా హాస్పిటల్లో చేయడం జరిగింది. మరి దాంతోపాటుగా ఈవేళ ఏదైతే ప్రీ ఇంజనీరింగ్ ఇదితో చేసేటటువంటి బిల్డింగ్ని కూడా సుమారుగా యాభై వేల అడుగులు ఒక ఫ్లోర్తో రెండు ఫ్లోర్లు లక్ష అడుగులకి సంబంధించినటువంటి ఒక బిల్డింగ్ని కూడా దాదాపుగా ఇప్పటికే ఒక షేప్ వచ్చింది. బహుశా నెక్స్ట్ వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లో పూర్తి స్థాయిలో ఈ బిల్డింగ్ కూడా పూర్తి అయిపోయేటటువంటి అవకాశం ఉంది. ఈ లక్ష అడుగులు కొత్తగా నిర్మిస్తున్నటువంటి బిల్డింగు కాలేజ్ పర్పస్ మీద ఉపయోగించడం జరుగుతుంది. ఏదైతే ఎన్ఎంసి నామ్స్ ప్రకారం రెండు లెక్చరర్ గ్యాలరీస్ ఉండాలనేటువంటిది కానీ, మరి హిస్టాలజీకి సంబంధించినటువంటిది కానీ, అనాటమీకి సంబంధించి కానీ, ఫిజియాలజీకి సంబంధించి కానీ, బయోకెమిస్ట్రీకి సంబంధించి కానీ అవసరమైనటువంటి ల్యాబ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా నామ్స్ ప్రకారం అవసరమైనటువంటి కొలతల ప్రకారం అందులో ఉండాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే లాజిస్టిక్స్ కూడా అవసరం అవుతూ ఉంటాయో వాటన్నిటినీ కూడా సమకూర్చేటటువంటి దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆ లక్ష స్క్వేర్ ఫీట్లకు సంబంధించినటువంటి బిల్డింగ్ని కూడా ఒక షేప్ తీసుకుని రావడం జరిగింది. నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో ఆ బిల్డింగ్ కూడా పూర్తిగా వస్తుంది. దాంతోపాటుగా బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ కూడా ఖచ్చితంగా ఫస్ట్ ఇయర్కే నిర్మాణం చేయాలి అనేటువంటి నిబంధన కూడా ఉంది. సో ఆ మేరకు కూడా చాలా శరవేగంగా హాస్టల్ బిల్డింగ్స్కి సంబంధించినటువంటి వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి వీటితో పాటుగా ప్యారలల్గా పర్మనెంట్ బిల్డింగ్స్ ఏవైతే అవసరం ఉన్నాయో కాలేజీకి సంబంధించి జీ ప్లస్ ఫైవ్ కన్స్ట్రక్ట్ చేయాలనేటువంటి ప్లాన్ ప్రకారం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా కింద పుట్టింగ్స్ దాదాపుగా నూట యాభై పుట్టింగ్స్ వేయాల్సినటువంటి అవసరం ఉంది ఆ జీ ప్లస్ ఫైవ్ కాలేజ్ బిల్డింగ్కి సంబంధించి. మరి అందులో కూడా ఇప్పటికే పుట్టింగ్స్ దాదాపుగా ఒక యాభైకి పైబడి పుట్టింగ్స్ కూడా కంప్లీట్ అయి అయినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ మొత్తాన్ని, ఈ ప్రోగ్రెస్ని పరిశీలించడం కోసం మరి గౌరవ రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రివర్యులు విడదల రజనీ గారు రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు RAJAHMUNDRY విచ్చేయబోతా ఉన్నారు. సో అందుగురించి ఈవేళ అసలు వర్క్ ఎక్కడెక్కడ ఏ స్టేజ్లో ఉంది అనేటువంటిది పరిశీలించడం కోసం మరి ఈ యొక్క కాలేజీకి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారిని, అలాగే ఏపీ ఎంఎస్ఐడిసి ఇంజనీర్ గారి ఈఈ గారిని, అలాగే ప్రాజెక్టు టేకప్ చేసినటువంటి ఏజెన్సీ మన మెగా ఇంజనీరింగ్ వాళ్ళని కలిసి అందరం కలిసి ఒకసారి పరిశీలించడం జరిగింది. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి two thousand twenty three twenty four academic ఇయర్కి రేపు రాబోయేటటువంటి ఆగస్టు నెలలో జరగబోతున్నటువంటి అడ్మిషన్స్కి ఖచ్చితంగా ఫుల్ షేప్లో ఈ బిల్డింగ్ని పూర్తి చేసి ఫస్ట్ ఇయర్కి అవసరమైనటువంటి కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇక్కడ సమకూర్చుకుని స్టార్ట్ చేయబోతా ఉన్నాం. డెఫినెట్గా ఇది ఒక గొప్ప సంచలనాత్మకమైనటువంటిది, లేకపోతే ఒక గొప్ప విప్లవాత్మకమైనటువంటి ఆలోచన, నిర్ణయం. ఏదైతే పేదవాడికి వైద్యం అనేటువంటిది అందుబాటులో ఉండాలి, ప్రభుత్వం ఏ చిన్న ఆరోగ్యపరమైనటువంటి సమస్య వచ్చినా, ఇబ్బంది వచ్చినా మీకు తోడుగా మేము ఉన్నాం అనేటువంటి ధైర్యాన్ని ప్రభుత్వం కల్పించేటటువంటి దాంట్లో చాలా స్పష్టంగా ఇది అద్దం పట్టేటటువంటి నిర్ణయం. బహుశా ఏ రాష్ట్రంలోని ఏ ప్రభుత్వం, ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేయనటువంటి ఒక గొప్ప నిర్ణయం. డెఫినెట్గా ఇది పేదలకి ఉపయోగపడుతుంది. దేశం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేటట్టుగా జరుగుతుంది అనేటువంటిది చెప్తాను.